అని.
Hebrews twelfth chapter,
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనము.
first verse. We are surrounded by great cloud of witnesses.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున
Let us also lay aside every weight of sin.
మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి,
Yeah, every weight of sin.
ప్రతి భారమును.
So easily you are going into sin without your knowledge.
సులువుగా నీవు పాపంలోనికి వెళ్ళిపోతున్నావు నీకు తెలియకుండానే.
You are not allowing God to refine you.
దేవుడు నిన్ను ఆ యొక్క పరిశుద్ధపరచాలి అని నువ్వు అనుకోవడం,
When you face troubles,
నీవు శ్రమలు ఎదుర్కోవాల్సి వచ్చిన సమయంలో నీవు ఆ సమస్యలని శపిస్తున్నావు.
you are cursing those troubles. Some people curse the sunshine. The sun is so hot.
కొంతమంది ఎండ ఎక్కువ ఉన్నా కూడా శపిస్తూ ఉంటారు,
When the rain is not leaving you,
లేదా వర్షము ఎక్కువగా వచ్చినప్పుడు,
when it is so cold,
లేదా చలి ఎక్కువగా ఉన్న సమయాల్లో కావచ్చు,
when you sit in the railway station,
లేదా రైల్వే స్టేషన్లో కూర్చోవాల్సి వచ్చినప్పుడు
you will curse the railway department.
ఏదో రీతిగా ఆ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళని శపిస్తూ ఉంటారు.
Other people, they talk about railway department.
ఇతరులు ఆ రైల్వే డిపార్ట్మెంట్ గూర్చి మాట్లాడుకుంటూ ఉంటారు.
You also join them.
నీవు కూడా వారితో కలిసి మాట్లాడతావు.
You will also talk with them.
నీవు కూడా వారితో కలిసి అదే రీతిగా మాట్లాడుతుంటావు.
You cannot be refined.
అలాంటప్పుడు నీవు శుద్ధీకరించబడలేవు,
You cannot, you cannot come out as gold.
నీవు బంగారంగా బయటికి రాలేవు.
God is testing your patience
దేవుడు నీ యొక్క ఓర్పును పరీక్షిస్తున్నాడు.
at your home
నీ ఇంటి దగ్గర,
and outside, at your college,
బయట కావచ్చు, లేదా కాలేజ్లో,
at your working place.
లేదా నువ్వు పనిచేసేటువంటి స్థలంలో,
When you meet relatives,
లేదా నీ బంధువులను కలవాల్సి వచ్చేటువంటి ఆ స్థలాల్లో నీవు నీ యొక్క ఓర్పును కోల్పోతున్నావు.
you are losing your patience. When they are talking all sorts of affairs,
వారు అన్ని రకాలైన విషయాల గూర్చి సంభాషించుకుంటున్నప్పుడు
you are also joining them.
నీవు కూడా వారితో కలిసి మాట్లాడుతూ ఉన్నావు.
You are not asking them, this is not the way to talk.
నీవు వారితో ఎంత మాత్రం కూడా ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పలేకపోతున్నావు.
How, how can you become as gold, refined gold?
అలాంటప్పుడు ఏ రీతిగా నీవు బంగారంగా అవ్వగలుగుతావు?
Second verse, let us look unto Jesus, the author and finished perfecter of faith.
విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు.
Let us look at Jesus.
మనము యేసు వైపు చూద్దాము.
He is author and finisher of faith,
ఆయన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు.
who for the joy that he was set before him endured the cross, despising the shame, and now seated at the right hand of God.
మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యున్నాడు.
How Jesus endured the cross.
యేసు ఏ రీతిగా ఆ యొక్క సిలువ అంతటిని సహించాడు?
He bore the cross.
ఆయన సిలువను భరించాడు.
He was rejected,
ఆయన తృణీకరించబడ్డాడు.
despised,
ఆయన నిర్లక్ష్య చేయబడ్డాడు.
and people talked lies after, uh, against him.
ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా అబద్ధాలు మాట్లాడారు.
People spat upon him.
ప్రజలు ఆయన మీద ఉమ్మివేశారు.
He bore all those sufferings.
ఆయన ఈ శ్రమలన్నిటినీ అనుభవించాడు.
He never talked back.
కానీ ఎప్పుడు తిరిగి వ్యతిరేకించలేదు, తిరిగి మాట్లాడలేదు.
He allowed all those sufferings
ఆయన శ్రమలన్నిటినీ కూడా అనుభవించాడు.
because he was looking at the after glory.
ఎందుకంటే ఆయన రాబోయే మహిమను చూడగలిగాడు కాబట్టి.
Yeah, you must also look at Jesus,
నీవు కూడా యేసు వైపు చూడాలి.
how he suffered, how he suffered cross.
ఏ రీతిగా ఆయన శ్రమపడ్డాడు, ఏ రీతిగా ఆయన సిలువను మోసాడు.
You, you are losing patience on and off, on and off.
నీవు తరచుగా నీ యొక్క ఓర్పును కోల్పోతూ ఉన్నావు.
You are not looking at Jesus.
నీవు యేసు వైపు ఎంత మాత్రం చూడడం లేదు.
You are looking at the suffering.
నీవు శ్రమ వైపు మాత్రమే చూస్తున్నావు.
That person has talked against me like this.
ఆ వ్యక్తి నాకు వ్యతిరేకంగా ఈ రీతిగా మాట్లాడారు.
Job suffered a lot.
యోబు ఎంతో ఇబ్బందిని ఎదుర్కొన్నాడు.
We know he lost all his children.
మనకు తెలుసు ఆయన ఏ రీతిగా తన పిల్లలనందరినీ పోగొట్టుకున్నాడో,
He lost all the property.
అతనుకున్న సమస్త ఆస్తులను పోగొట్టుకున్నాడు,
He lost all the flocks.
ఆయనకున్న మందలను అన్నింటినీ పోగొట్టుకున్నాడు.
He lost everything.
అతను సమస్తమును కోల్పోయాడు.
And only his wife remained.
కేవలము అతని భార్య మాత్రమే మిగిలి ఉన్నది.
What was he telling?
ఏం చెప్తుంది ఆ భార్య అతనితో?
He was accusing him.
అతన్ని నిందిస్తుంది.
Ninth verse of second chapter.
యోబు గ్రంథము రెండు తొమ్మిది. అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను.
Tell, tell him these words, she was spared. She was not killed.
ఈ ఇట్టి రీతిగా మాట్లాడడానికి మాత్రమే ఆమె బ్రతికి ఉంది.
She opened her mouth,
ఆమె తన నోరు తెరుస్తుంది.
asked her husband to curse and die.
తన భర్తను దేవుని దూషించి మరణము కమ్మని చెప్తుంది.
What type of woman she was?
ఎలాంటి స్త్రీ ఆమె?
Already she was suffering a lot.
అది వరకే యోబు ఎంతగానో ఇబ్బందుల గుండా వెళ్తూ ఉన్నాడు, శ్రమ పడుతున్నాడు.
And he was asking him Curse and die.
కానీ ఈమె ఇంకా కూడా దూషించి మరణము కా అని మాటలు చెప్తుంది అతనితో.
But he did not join her.
కానీ అతడు ఆమెతో కలవలేదు.
What did he say?
ఏమంటున్నాడు అతను?
Tenth verse.
పదో వచనము, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు,
Don't talk like a fool.
ఒక మూర్ఖురాలిగా మాట్లాడకు అని.
And he said, shall we receive only good things always, not evil?
మనము దేవుని వలన మేలు అనుభవించుదమా, కీడును మనం అనుభవింప తగదా అనేను.
In all these things, Job did not commit sin with his lips.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు.
Yeah, he was very careful about his lips.
అతను తన నోటి మాటల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్నాడు.
Let us be careful about our lips.
మనం కూడా జాగ్రత్త వహించవలసి ఉంది.
twenty-fourth Psalm
ఇరవై నాలుగవ కీర్తన
and verse four.
నాలుగవ వచనము,
He who has clean hands and a pure heart.
వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగియుండువాడే.
You must have a clean heart
నీకు శుద్ధమైన హృదయం కావాలి, నీకు నిర్దోషమైన చేతులు కావాలి.
and clean hands. Yeah, if not,
లేకపోతే
sit in his presence.
నీవు దేవుని సన్నిధిలో కూర్చో,
Ask God, Lord, cleanse my hands,
దేవుని అడుగు, దేవా నా యొక్క చేతులను శుద్ధీకరించండి అని, నా హృదయాన్ని శుద్ధీకరించండి అని,
cleanse my heart, give me pure lips.
నాకు పవిత్రమైన పెదవులనివ్వండి అని.
Otherwise, God cannot accept you.
లేదంటే దేవుడు నిన్ను అంగీకరించలేడు.
When your time of test,
నీ యొక్క శోధన సమయంలో
if you do not stand,
నీవు నిలవబడకపోతే
God will spew you out.
దేవుడు నిన్ను ఉమ్మివేస్తాడు.
What about Saint Paul?
పరిశుద్ధుడైన పౌలు యొక్క పరిస్థితి
fourteenth chapter of Acts.
అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము.
He was stoned and people thought he was dead.
అతడు రాళ్లతో కొట్టబడ్డాడు, ప్రజలు అతను చనిపోయాడని తలంచారు.
He was dragged out, out of the city.
అతడు పట్టణం వెలుపలికి లాగివేయబడ్డాడు.
After having all these sufferings,
ఈ యొక్క శ్రమలన్నీ కూడా అనుభవించిన తర్వాత అతడు ఏ రీతిగా స్పందిస్తున్నాడు?
how did he react? Acts fourteenth chapter, verse twenty-two.
ఇరవై రెండవ వచనము, శిష్యుల మనస్సులను దృఢపరచి విశ్వాసమందు నిలుకడగా ఉండవలెననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి.
If you want to get into the kingdom of God,
నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని ఆశపడితే
you have to suffer all these things.
నీవు ఈ శ్రమలన్నిటినీ అనుభవించాలి.
If you don't want sufferings, if you don't like sufferings, you will not have any chance to enter into the kingdom of God.
నీకు శ్రమలు వద్దనుకుంటే, నీకు ఇష్టం లేకపోతే శ్రమలు, దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నీకు అవకాశం ఏమీ ఉండదు.
You are lightly treating the word of God.
దేవుని వాక్యాన్ని తేలికగా ఎంచుతున్నావు.
This is the time to repent.
ఇది పశ్చాత్తాపడడానికి సమయము.
James third chapter
యాకోబు మూడవ అధ్యాయము
and verse six.
ఆరవ వచనము.
Tongue is fire.
నాలుక అగ్ని వంటిది.
It is world of iniquity. Yeah.
నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేయుచు,
It defileth the whole body
అది సర్వ శరీరమునకు
and setteth fire the course of nature with the fire of hell.
అది ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును, అది నరకం చేత చిచ్చు పెట్టబడును.
The tongue is a small member of your body.
నాలుక మీ అవయవములలో చాలా చిన్న అవయవమే.
Eighth verse.
ఎనిమిదవ వచనము.
No man can tame.
ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు,
It's full of deadly poison.
అది మరణకరమైన విషముతో నిండినది.
Ask God, Lord, take away this deadly poison from me.
దేవా, నా నుండి మరణకరమైన విషమును తొలగించు అని దేవుణ్ణి అడగండి.
I am not talking your words.
నేను నీ మాటలను మాట్లాడలేకపోతున్నాను,
I am becoming the child of the devil.
నేను సాతానుకు బిడ్డగా ఉంటా ఉన్నాను.
You search your heart.
ఆ రీతిగా నీ హృదయాన్ని పరిశీలించుకో.
God is allowing you so many sufferings.
దేవుడు నీకెన్నో శ్రమలను అనుమతిస్తూ ఉన్నాడు, కానీ వాటిని ఓర్చుకోలేకపోతున్నావు.
You are not able to bear because you don't have the Spirit of God
ఎందుకంటే దేవుని ఆత్మ నీలో లేదు గనుకనే,
and you don't have the Holy Spirit in you.
నీలో పరిశుద్ధాత్మ లేడు కాబట్టి.
Ninth verse.
తొమ్మిదో వచనము. దీని
You bless God and also curse men.
దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము.
You are coming and here singing the holy songs.
ఇక్కడికి వచ్చి మీరు పరిశుద్ధమైనటువంటి రీతిగా పాటలు పాడుతున్నారు,
You are worshipping God.
మీరు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు,
You are even lifting up your hands.
మీరు మీ చేతులను ఎత్తుతున్నారు కూడా.
But your tongue is defiling your whole body.
కానీ మీ యొక్క నాలుక మీ యొక్క శరీరం అంతటిని పాప ప్రపంచంగా చేస్తుంది.
You are filled with hellfire.
మీరు ఆ నరకాగ్ని చేతనే నింపబడి ఉన్నారు.
Repent. Ask God to cleanse you.
పశ్చాత్తాపడండి. దేవుడు మిమ్మల్ని కడగాలి అని అడగండి ఆయనను.
Let us pray.